అయితే బుస్క్ అంటాం దీన్ని, టెంకాయ బుస్కి అని అంటాము.
ఆ.
ఈ బుస్కిని ఇలా పెట్టి ఇలా తీసేస్తాం అనమాట. అంటే అప్పుడు పాత మోడలు పాత స్టైల్లో ఇలా తీసేటప్పుడు మా పెద్దోళ్ళు టెంకాయ బుస్కు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే టెంకాయలు పట్టుకున్నాను. ఏందబ్బా అని చెప్పని అనుకుంటున్నారా? ఈ టెంకాయలు ఎందుకు దేనికి అనేది ఆ వీడియోలోకి వెళ్ళిన తర్వాత అయితే చూద్దాము.
వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
రైట్, వీడియోలోకి అయితే వచ్చేసాం కదా.
ఉమ్.
ఇప్పుడు ఈ టెంకాయలు
ఆ.
పొక్కు తీయాలన్నమాట. ఈ కనిపిస్తుంది పైన పొక్కు,
బొస్కు.
బొసుకు అంటాం మా పద్ధతిలో. మామూలుగా అయితే పొక్కు అంటారు దీన్ని. సరే, ఇది ఇప్పుడు మామూలుగా తీస్తారు. మా పాత పెద్దల నాటి అప్పుడు పాత మోడలు ఎలా తీస్తున్నారో అలాగా నేనైతే వీటికి పొక్కు తీస్తాను అన్నమాట. ఈ పొక్కు ఎలా తీసేది అప్పుడు అది చెప్తాను. కానీ అది కష్టమే, కాకపోతే ఏంటంటే ఇప్పుడు సులువు అన్నమాట. అప్పటికి ఇప్పటికి చాలా సులువు. కానీ అది ఎవరు చూడలేదు, అందుకని వాళ్ళ కోసంగా ఈ వీడియో చేయడం అయినది. సరే, ఇప్పుడు చూపిస్తాను చూడండి. టెంకాయ అయితే ఇలా పట్టుకొని కత్తితోనే కొట్టేటప్పుడు, అంటే ఇప్పుడు నచ్చదో నచ్చదు అనుకుంటా,
కష్టం కదా అటు తీయాలంటే.
కష్టమే. కానీ అయినా అప్పుడు సులువుగా తీసేటోళ్ళు, వాళ్ళు తీసే పద్ధతిలో సులువుగా తీసేసేది. ఈ విధంగా తీసేసేది అనమాట. తీస్తే వచ్చేసేది అంతే, సులువుగా అంతే. ఈ విధంగా కొట్టి తీసేసేది ఊరికి. ఈ విధంగా ఈ విధంగా అయితే తీసేసేది అప్పుడు ఈ విధంగా చుట్టూ కొట్టేసి అప్పుడు ఊరికే ఈ విధంగా పెరికే పెరికేసేది అనమాట.
పెద్దోళ్ళు అట్లా చేసేదా?
పెద్దోళ్ళు అలా ఇలా చేసేటప్పుడు ఇలాగా పెరికేసేది టెంకాయకి.
ఇప్పుడు ఇప్పుడు గడ్డ పారేసేది నిల్చుకొని అట్లా అనేస్తున్నారు.
గడపారేసేదనా అక్కడ పెరికే ఈ విధంగా తీసేసేది.
ఈ విధంగా అయితే టెంకాయ రెడీ అయిపోయింది. ఈ టెంకాయకి ఒక లైక్ కొట్టండి, నాకు బల్లేదు టెంకాయకి మటుకు ఒక లైక్ కొట్టండి.
హైట్కి గడ తీసేసి పైన ఉంటుంది.
ఇప్పుడు ఇవన్నీ ఇవన్నీ ఎలాగనే తీసేస్తాను. టెంకాయ తీసే సరైన పద్ధతి, టెంకాయ బొసుకు తీసే సరైన పద్ధతి. ఈ టెంకాయలన్నీ రెడీ అయిపోయింది టెంకాయ అయితే. ఇగో వీటికన్నిటికీ తీయాల, ఈ కాయలకన్నిటికీ తీయాలా.
అవి ఎండిపోనాయి.
ఎండిపోయి ఎండిపోయిన మటుకు ఈ కాయలు అన్నిటిని తీసి ఏం చేసేది ఒక వీడియో చేస్తాము. ఇప్పుడు ఇప్పుడు ఒక సందర్భం ఏంటంటే, ఇక నుంచి ఆ షార్ట్ వీడియోలు మటుకు రావు, షార్ట్ వీడియోలు రావు. ఎందుకంటే వ్యూస్ రావటంలే. ఇప్పుడు మాకు ఎక్కువగా రావాల్సింది ఏంటంటే వాచ్ టైం కావాలి మాకు. అందుకని ఫ్రెండ్స్ షార్ట్ వీడియోలు మటుకు ఇప్పుడు అల్లా మటుకు రావు. ఇక నుండి రోజు మార్చి రోజు అంతకుముందు ఎలా చేస్తున్నామో అలాగనే పెద్ద వీడియోస్ వస్తాయి, లాంగ్ వీడియోస్ వస్తాయి. షార్ట్ వీడియో మటుకు ఈ లోపల మటుకు ఒక్కటి కూడా రాదు, చెయ్యము. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వాచ్ టైం కావాలి. వాచ్ టైం అయితే రావడం లే.
లాంగ్ వీడియోలు సపోర్ట్ చేస్తే వాచ్ టైం కూడా వచ్చేస్తుంది.
లాంగ్ వీడియోలకి ఇప్పుడు షార్ట్ వీడియోలకి ఎలా సపోర్ట్ చేస్తున్నారో అలానే లాంగ్ వీడియోలకి సపోర్ట్ చేయండి. షార్ట్ వీడియోలు మటుకు ఇప్పుడు మటుకు రావు, యూస్ అయితే రావడం లేదు. మాకు యూస్ కావాలి కాబట్టి అందుకని ఇక నుండి పెద్ద వీడియోలే వస్తూ ఉంటాయి. మా ఛానల్ని ఇలానే సపోర్ట్ చేస్తా ముందుకు తీసుకొని వెళ్తుంటారని ఆశిస్తున్నా. పనులు అయితే పనులు కూడా లేవు, మాకు డ్యామేజ్ అయిపోయింది. ఈ నెలంతా ఒక కష్టంగా ఉంటుంది పనులు ఉండటం. ఈ పనులకు తగ్గట్టు ఈ వీడియో చేస్తుంటే యూస్ కూడా రావటం లేదు, వాచ్ టైము రావడం లేదు.
వాచ్ టైం రావటం
ఈ వాచ్ టైం రావాలంటే మీరు తప్పనిసరిగా సపోర్టు చేస్తారని ఆశిస్తున్నాము.
మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. అందరికీ ఎలాగ సపోర్ట్ చేస్తున్నారో అలాగే మాకు కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. అదే పనులు కూడా లేవు, ఇంటి దగ్గరే ఉండి వీడియోస్ అయితే తీసుకుంటున్నాము. పనులు వచ్చిన దాకా కొంచెం కష్టం అనమాట. ఈ ఈ నెల వచ్చే నెల
పనులు వచ్చిందా కష్టంగా ఉంటుంది ఈ నెల వచ్చే నెల, ఎందుకంటే ఇప్పుడు పిల్ల పోసేస్తుండ్రు, అందువల్ల
ఇంకా ఉప్పేరుకెళ్ళి చేపలు అవి పట్టుకుని వద్దామంటే ఆయిల్ కావాలి. పని ఉంటే డబ్బులు పెట్టుకొని ఆయిల్ పెట్టుకుని వెళ్తూ ఉంటాం. పనులు చూస్తే డ్యామేజ్ అయిపోయా. ఇంక ఉప్పేరుకి వెళ్ళి ఏం చేస్తాం, వీడియోలు చేయలేం కదా. అందువల్ల ఇంటి దగ్గర చేరి వీడియోలు అయితే తీసుకుంటున్నాము.
ఇప్పుడైతే టెంకాయకి బుస్కు ఎలా తీస్తుండ్రా, మేమైతే బుస్క్ అంటాం దీన్ని, టెంకాయ బుస్కి అని అంటాము. ఈ బుస్కిని ఇలా పెట్టి ఇలా తీసేస్తాం అనమాట. అంటే అప్పుడు పాత మోడలు పాత స్టైల్లో ఇలా తీసేటప్పుడు మా పెద్దోళ్ళు టెంకాయకి బుస్కు. కానీ కానీ ఇది తీసేస్తే ఇదేమో టెంకాయ టెంకాయ కానీ ఉంటుంది బుస్కి, చూసారా? ఇది ఒకటే గుత్తి, ఇది వచ్చేసింది అనమాట. అంతే, టెంకాయ పగిలిపోయింది. ఇది టెంకాయ ఎవరో పగిలిపోయింది. మా కష్టం చూసి మాకు సపోర్ట్ చేస్తే మీరు కానీ మా ఇంకో ముందుకెళ్తాము. ఆ వాచ్ టైం కూడా తొందరగా రావాలని కోరుకుంటున్నాము. వాచ్ టైం అయితే మీరు చూస్తేనే వస్తుంది.
టెంకాయ పగలగొట్టకుండది,
టెంకాయ
పగలగొట్టకుండది, నీళ్లు ఉన్నాయి ఇట్లల్లో.
టెంకాయ పైన తగిలింది దానికే లప్ప, అందుకని అందుకనే అటు వచ్చింది. టెంకాయ పైన పడిపోయింది. కొట్టినప్పుడు బిర్రుగా కాయ కాడ తగిలింది దెబ్బ. షార్ట్ వీడియోలు మాత్రమే చూస్తున్నారు. ఈ షార్ట్ వీడియోలు చూసినంత మాత్రాన వాచ్ టైం అయితే రావడం లేదు. ఈ ఎట్టా ఈ చూస్తున్నారు కదా, షార్ట్ వీడియో ఎట్టా చూస్తున్నారు కదా, అలాగనే ఈ ఫుల్ వీడియో కూడా చూసేయండి. ఇక నుండి తప్పనిసరిగా ఫుల్ వీడియోసే లాంగ్ వీడియో వస్తూ ఉంటాయి. మామూలుగా యథారీతిగా అంతకుముందు మేము రోజు మార్చి రోజు వీడియో వస్తుంది, అలాగనే ఇప్పుడు కూడా రోజు మార్చి రోజు వీడియో అయితే వస్తూ ఉంటుంది. ఇలాగా తీసేది అప్పుడు పాత మాళ్ళు బుసుకులు
ఆ బుసుకులు పొయ్యలేక పనికి వస్తాయి. ఆ పీసు అంట్లు తోముకోవచ్చు. కాకులు ఎక్కువ ఎత్తుకుని వెళ్తాయి ఆ పీసుని గూడు పెట్టేదానికి. అన్నిటికీ పనికి వస్తుంది అనమాట టెంకాయ,
టెంకాయ పీసు అన్నిటికి పనికి వస్తుంది. ఇది
అన్నిటికీ ఉపయోగిస్తుంది.
ఇది నిప్పు రాజేసుకోవాలన్నా ఎక్కడికన్నా పోయేటప్పుడు నిప్పు దీనికి చుట్టు చుట్టుకొని ఉండలాగా
ఆరకుండా
పోకుండా ఎత్తుకొని వెళ్ళేది అడవి ప్రాంతాలకి అలా వెళ్ళేది అప్పుడు తోలు. ఈ కాయల్ని ఈ
జుట్టు తోట తీసేస్తున్నట్టుండవా?
ఈ కాయల్ని ఏం చేసేది, ఈ కాయలు ఎలా ఏం చేస్తామా అనేది ఇంకొక వీడియో వస్తుంది, తప్పనిసరిగా చూడండి.
ఎందుకని కాయలు తీసుకుంటున్నారో అనుకుంటున్నారేమో.
ఎందుకు ఇన్ని కాయలు తీసుకుంటున్నారు అనుకుంటున్నారేమో, ఈ కాయలతో పని ఉంది. ఈ తీయటం అయితే రెడీ అయిపోయింది. వీటికి బుసుకు తీయటం, బుసుకు అంటాం టెంకాయ పైన
నీళ్ళు నీళ్ళు గారిపోతా ఉండయ్యా,
నీళ్ళు కరేది
పగిలిపోలేదే.
పగిలిపోయింది. ఈ బుసుకు తీయటం అయితే రెడీ అయిపోయింది. ఈ కొబ్బరికాయలతో నెక్స్ట్ వీడియోలో ఏం చేసేది అందులో ఉంటుంది, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో వస్తాయి.
ఇలా చేసాం కదా, ఎందుకు చేశారు ఏంది అని చెప్పని అనుకోవచ్చు, డౌట్ వస్తుంది.
డౌట్ వస్తుంది కదా.
ఇప్పుడు ఏంటంటే వీటికి బొసుకు ఎలా తీయాలని చెప్పినది పాత మోడల్ పాత మోడల్ లెక్కలోకి తీసాం బుసుకు.
ఉమ్.
ఇప్పుడైతే కొత్త మోడల్ అంటే ఇప్పుడు మామూలుగా గడ్డపార నెలేసి దాని మీద వేసి తీస్తారు. గడ్డపారలు అయితే లేవు మా కాడ, అందువల్ల ఈ నాలుగు టెంకాయలు కాబట్టి అందుకని కత్తితో తీసేసాను. అప్పుడు పాత మోడల్ అయితే కత్తితో ఎలాగానే తీసేది అన్నమాట, అందుకని అలా చేసాము. అదే ఈ ఈ ఏం చేసేది ఈ టెంకాయల్ని నెక్స్ట్ వీడియో వస్తుంది. ఆ నెక్స్ట్ వీడియో కోసం వేసి ఉండండి. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేను. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.